హాయ్ అండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవి గంజి అండి. గంజితో మనం ఒక facepack అనేది నేను చెప్తాను చూడండి అది ఎట్లాగో. ఇది వాడిన తర్వాత మీ స్కిన్ ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. నేను ఆల్రెడీ వాడిన తర్వాతే నాకు స్కిన్లో డిఫరెన్స్ తెలిసిన తర్వాత మీకు ఈ ప్యాక్ చెప్తున్నాను, అంటే అందరికీ తెలుస్తుందని. ఈ వేడి వేడిగా ఉంచిన గంజిని ఇట్లా ఒక బౌల్లో తీసి పెట్టి దాన్ని ఒక 5 to 6 hours ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అది ఒక మనకి జెల్ ఫామ్లా తయారవుతుంది. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇక్కడ చూపిస్తున్నట్టు జెల్లా ఫామ్ అయింది కదా. దీన్ని తీసుకెళ్ళి మనం దీంట్లో అలోవెరా జెల్ మిక్స్ చేయాలండి. అంటే మనకి చెట్టు నుండి వస్తుంది కదా అలోవెరా జెల్, అంటే షాప్లో ప్యాకింగ్ ఉంటాయి, అది కాకుండా రియల్ అలోవెరా జెల్ వేసుకొని మిక్స్ చేసుకున్నామంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. నేనైతే ఇదే వాడాను. మీ స్కిన్ అయితే ఇది వాడిన తర్వాత ఎట్లా ఉంటుందో చూడండి అండి. చాలా అంటే చాలా స్మూత్గా ఆ డిఫరెన్స్ మీకే అర్థమవుతుంది. నాకైతే స్కిన్ చాలా బ్రైట్గా అనిపించింది ఇది వాడిన తర్వాత. ఇట్లా దీన్ని అలోవెరా జెల్ అండ్ ఈ రైస్కి సంబంధించింది కలిపేసి ఇట్లా మిక్స్ చేయండి బాగా. అవి రెండు కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. కొంచెం టైం టేకింగ్ తీసుకుంటుంది ప్రాసెస్ అంతా, కొంచెం టైం టేకింగ్. ఇదంతా కొంచెం మిక్స్ అవ్వాలి కదా ఆ జెల్ అనేది ఈ రైస్కి సంబంధించిన దాంట్లో కలవాలంటే, గంజిలో కలవాలంటే ఒక్కసారి కొంచెం దీన్ని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఎట్లా వాడుకోవాలో చెప్తాను. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్, మీకు వీలుని బట్టి ట్వైస్ అంటే ఒక 2 టైమ్స్ అట్లా యూస్ చేయండి. మనకు స్కిన్ అనేది బాగా డిఫరెన్స్ మనకు అర్థమవుతుంది ఎట్లా ఉందని, స్మూత్గా ఉంటుంది. నా స్కిన్ అయితే నేను వాడానండి. నా స్కిన్ అయితే నాకు బాగా స్మూత్గా అనిపించింది, సాఫ్ట్గా స్మూత్గా అనిపించింది ఈ రైస్ది వాడిన తర్వాత. నాకైతే బాగా నచ్చిందండి. మీరు కూడా ఒకసారి వాడి చూడండి. వాడి చూసిన తర్వాత నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎట్లా ఉందో. ఇక్కడ చూడండి, నేను చేతి మీద మీకు చూపిస్తున్నాను, చేతి మీద రాసుకొని మీకు అట్లా స్మూత్గా మనం అప్లై చేసుకోవాలి. ఆ జెల్ని కొంచెం థిక్గా తీసుకొని అప్లై చేసుకోండి. నేను ఇలా అప్లై చేసిన తర్వాత కాసేపు అంటే మనం డ్రై అయిన తర్వాత మీకు అర్థమవుతుంది కదా, కొంచెం టైం 10 to 15 మినిట్స్లో మనకు ఆరిపోతుంది. ఇట్లా డ్రై అయిన తర్వాత వాష్ చేసుకోండి, నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకోండి. చూడండి ఇక్కడ ఎంత డిఫరెన్స్ మీకు అర్థమవుతుంది కదా, నా చెయ్యి ఎట్లా అనిపిస్తుందో, నేను వాడిన చెయ్యి ఎలా ఉందో, వాడిన చెయ్యి ఎలా ఉందో, చాలా స్మూత్గా సాఫ్ట్గా అనిపిస్తుంది, కొంచెం బ్రైట్గా కూడా అనిపిస్తుంది కదా. నేను లైటింగ్ కూడా ఏం పెట్టలేదు కానీ మీకు బాగా అర్థమవుతుంది చూడండి. ఓకే అండి, బాయ్. Thanks for watching.